Hello my dear students and parents, మనకి ఈరోజు వార్తా దినపత్రికలో ఒక వార్త రావడం జరిగింది. సీట్లు పెరిగిన సిఎస్సికే డిమాండ్. జాతీయ కాలేజీల్లో పెరిగిన 2565 ఇంజనీరింగ్ సీట్లు ఈ విధంగా ఉన్నాయి మనకి. 2565 సీట్లు అయితే పెరిగింది. ఆల్రెడీ nitల్లో, iiitల్లో, అదేవిధంగా గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లు. కానీ అందరూ సిఎస్సికే డిమాండ్ చేస్తున్నారు. సిఎస్సికి డిమాండ్ ఇన్ని సీట్లు పెరుగుతున్న వల్ల మనకు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ యొక్క న్యూస్లో మనకి ఈసారి TS EAMCET కానీ ఏపీ ఎంసెట్లో కానీ కట్ ఆఫ్లు పెరిగే అవకాశం భారీగా ఉంది. 2000 అందరూ ఆల్ ఇండియా లెవెల్లో nitలు, iiitలకు వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మనకేంటంటే ఇక్కడ లోకల్ కాలేజీల్లో సీట్లు వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయేసరికి, టాపర్స్ ఇక్కడ వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళిపోయేసరికి ఇక్కడ కట్ ఆఫ్ భారీగా పెరిగిద్ది. ఈ న్యూస్ ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూద్దాము. ఈ న్యూస్ ఒకసారి చూద్దాము. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలు ఈసారి సీట్లు భారీగా పెరిగాయి. ఇప్పటి వరకు 2 దశల కౌన్సిలింగ్ చేపట్టారు. అంటే jee మనకి రౌండ్ 1, రౌండ్ 2 జోసాలు అయిపోయినాయి. వీటిలో 59,900 సీట్లు అందుబాటులోకి వచ్చాయి. గత ఏడాది 57,152 సీట్లు మాత్రమే ఉన్నాయి. దీంతో పోలిస్తే ఈ సంవత్సరం 2,765 సీట్లు పెరిగాయి. iiitలో స్వల్పంగా సీట్లు పెరిగితే nitలో, ట్రిపుల్ ఐటీల్లో ప్రభుత్వ నిధులతో నడిచే జాతీయ కాలేజీల్లో కొత్తగా కోర్సులు చేర్చారు. వీటిలో ఎక్కువగా కంప్యూటర్ సైన్స్ కోర్సులే ఉన్నాయి. మరికొన్ని కోర్సులకు అనుమతి రావాల్సి ఉంది. కొన్ని జాతీయ కాలేజీల్లో కొత్త కోర్సులు ప్రత్యేక సెక్షన్లు ఏర్పాటు చేసే వీలుంది. దీంతో ఆఖరి దశ కౌన్సిలింగు నాటికి మరికొన్ని సీట్లు అందుబాటులోకి వచ్చే వీలుంది. దీనిపై త్వరలో నిర్ణయం వెల్లడించాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఒకవైపు పెరిగిన ప్రధాన కాలేజీలో డిమాండ్ మాత్రం తగ్గలేదు. ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోసం అన్ని ప్రాంతాల్లోని విద్యార్థులు పోటీ పడుతున్నారు. jee అడ్వాన్స్ నుంచి ర్యాంక్ సంపాదించిన వారి మధ్య కూడా ఈసారి పోటీ పడుతున్నారు. అందరూ కంప్యూటర్ సైన్స్కే పోటీ పడుతున్నారంట. తర్వాత జాతీయ కాలేజీల్లో పెరిగిన 2065 సీట్లు, nitలో కొత్త కంప్యూటర్ కోర్సులు, iiitలో స్వల్పంగా సీట్ల పెంపు, అన్ని చోట్ల సిఎస్సి విద్యార్థులే మొగ్గు. ఓపెన్ కేటగిరీలో ర్యాంకుల మధ్య పోటీ. ఈశాన్య రాష్ట్రాల్లో అంతంత మాత్రం పోటీ. ఈశాన్య రాష్ట్రాలంటే మనకు మేఘాలయ, మణిపూరు, అస్సాము, ఈ మిజోరాం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా అక్కడ చదువుకునే వాళ్ళు ఉండారు. మనం అక్కడ లక్షల్లో వచ్చినా కానీ సీట్లు వస్తున్నాయండి. మరి లాంగ్ డిస్టెన్స్ కాబట్టి అదే మనం వెళ్ళాలంటే 2-3 రోజులు పట్టిద్ది ప్రయాణం.
తర్వాత టాప్ కాలేజీల్లో మనకు చూస్తే దేశంలో ప్రధాన iit లు, ఎన్ఐటీల్లో కంప్యూటర్ సైన్స్కు పోటీ ఎక్కువగా ఉంది. అయితే దూర ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాల్లో జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో పెద్దగా పోటీ కనిపించదు అక్కడ. ఎందుకంటే అక్కడ చదువుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. మణిపూరు, నాగాల్యాండ్, మిజోరాము, అస్సాం ఈ ప్రాంతాల్లో లక్షల్లో ర్యాంకులు వచ్చిన వాళ్ళకి సీట్లు దక్కుతున్నాయి. అంటే ఎవరు లేరు డిమాండ్. తిరుపతి iit లో సీట్లు ఈసారి 2244 నుండి 254 పెరిగాయి. అయితే సిఎస్సికి ఓపెన్ కేటగిరీలో బాలుడుకు 4522, బాలికలకు 6324 ర్యాంకు వరకు సీట్లు వచ్చాయి. బాలికలకు ఇక్కడ కటాఫ్ పెరిగింది. ఈసారి 4 ఏళ్ళ ఇంజనీరింగ్ ఫిజిక్స్ కోర్సును అందుబాటులోకి తెచ్చారు. అయినప్పటికీ సిఎస్సి వైపే మొగ్గు కనిపించింది. వరంగల్ nit లో కూడా సీట్లు 989 నుంచి 1049కి పెరిగాయి. ఇక్కడ 60 సీట్లతో ఏఐ కంప్యూటర్ సైన్స్ డాటా కోర్సును ప్రవేశపెట్టారు. అయితే సిఎస్సికి ఇక్కడ బాలురకు ఓపెన్ కేటగిరీలో 201, బాలికలకు 3000, అంటే ఓపెన్ జెంట్స్కి, అబ్బాయిలకు, బాయ్స్కి 201, బాలికలకు 3520 ర్యాంకు వరకే సీట్లు వచ్చాయి. అంటే కట్ ఆఫ్ అయితే చూడండి ఎట్లా ఉందో. ఇది iit గాంధీనగర్లో 288 నుంచి 370కి గత ఏడాది పెంచారు. ఈసారి 30 సీట్లు అదనంగా ఇచ్చారు. ఇక్కడ కూడా 90% మంది సిఎస్సికి దరఖాస్తు చేశారు. iit బాంబే 1358 నుంచి 1368, ధార్వాడలో 310 నుంచి 385కు, 385కు, 355, 365 బాంబేలో, ధార్వాడలో 310 నుంచి 385కు, బిలాయంలో 243 నుంచి 283కు, భువనేశ్వర్లో మనకి 476 నుంచి 496, ఖరగ్పూర్లో 1800 నుంచి 69 నుంచి 1889కు, జోధ్పూర్లో 558 600కు, పాట్నాలో 733 నుంచి 817కు, గౌహతిలో 957 నుంచి 9 సీట్లు పెరిగాయి. ఇది పెరిగాయి. ఈసారి సీట్లతో పోలిస్తే సిఎస్సి కోసము పోటీ పడిన విద్యార్థుల సంఖ్య రెట్టింపు కనిపిస్తుంది.
దీన్ని బట్టి చూస్తే ఏంటంటే మనకి తెలంగాణలో రేపు కౌన్సిలింగ్లో మనకి కట్ ఆఫ్లు బాగా భారీగా పెరుగుతాయి. ఎందుకంటే టాప్ ర్యాంకర్లు ఇక్కడ రాకపోతే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఓయూ కాలేజ్ కానీ, తర్వాత జేఎన్టీయూ కాలేజ్ కానీ, సిబిఐటి, వాసు, విఎన్ఆర్లో ఈ టాపర్స్ అందరూ ఇక్కడికి వచ్చే టాపర్స్ అందరూ ఈ సీట్లు పెరగటం వల్ల ఐఐటీలకు వెళ్ళిపోతారు, ఐఐటీలు ఎన్ఐటీలకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ ప్లేసుల్లో ఖాళీ పోతుంది. నెక్స్ట్ ర్యాంకర్స్కి అక్కడ అవకాశం వస్తుంది. నెక్స్ట్ ర్యాంకర్స్ అంటే మనకి 3 4 ఓపెన్లో 4000 5000 వచ్చిన వాళ్ళు కూడా జేఎన్టీలో రావడానికి ఛాన్స్ ఉంది. అదే నేను నా ఉద్దేశం చెప్పటం. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలాంటి మంచి వీడియోస్, మంచి న్యూస్ నేను రోజు పెడతా ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి అమ్మా. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అదేవిధంగా జాతీయ స్థాయిలో డిమాండు, జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సికి భారీగా డిమాండ్ కనిపిస్తుంది. జాయింట్ అలొకేషన్ అథారిటీ జోసా కౌన్సిలింగ్ ఇది స్పష్టంగా కనిపిస్తుంది. National Institute of Technology NIT, Indian Institute of Technology iit లు ఎక్కువ మంది సిఎస్సికి దరఖాస్తు చేశారు. గత ఏడాది కన్నా కటాఫ్ పెరిగినప్పటికీ టాప్ కాలేజీల పోటీ మాత్రం ఈసారి కాస్త ఎక్కువగానే ఉంది. కటాఫ్ పెరిగింది కానీ జనం కూడా బాగా పెరిగారమ్మ. వాస్తవానికి దేశంలో 23 ఐఐటీల్లో గత ఏడాది 17,385 ఇంజనీరింగ్ సీట్లు ఉండగా ఈ సంవత్సరం 17,740 సీట్లు అందుబాటులోకి వచ్చాయి. పోయినసారి 17,380 సీట్లు ఉంటే మళ్ళీ అదనంగా 17,700 సీట్లు అందుబాటులోకి వచ్చాయి, 740 వచ్చాయి. జాతీయ కాలేజీల్లో ఈసారి కొన్ని కొత్త కోర్సులు ప్రవేశపెడుతున్నారు. వీటిల్లో కొన్నింటికి అనుమతులు రాగా మరికొన్నింటికి రావాల్సి ఉంది. ఆఖరి దశ కొన్ని కౌన్సిలింగ్ వరకు ఎన్ఐటీలో పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్న సీట్లలో ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 121 విద్యా సంస్థల్లో ఈ ఏడాది 59,917 సీట్లు భర్తీ చేయించబోతున్నారు. ఇప్పటికే 2 దశల కౌన్సిలింగ్ పూర్తిగా మరో 3 దశలు ఉంది. ఆల్రెడీ జోసాలో మనకి జోసాలో రౌండ్ 1 అయింది, రౌండ్ 2 కౌన్సిలింగ్ అయింది. రౌండ్ 3 వచ్చేసి మనకి జూలై 8న రౌండ్ 3 జరగబోతుంది. ఈ విధంగా సీట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా చూడండి, ప్రధాన ఐఐటిలో మనకి ప్రధాన భువనేశ్వర్ 747, బాంబే సీట్లు వచ్చిన బాలురు 3459, 3400 ర్యాంక్ బాలికలు 7800, బాంబే 68, 68కే కట్ అయిందమ్మా, 68కే కట్ అయింది. 421 బాలికలకి కట్ ఆఫ్ ఎక్కువైంది. ఢిల్లీలో 116కి కట్ అవుతుంది. తర్వాత 556. అదేవిధంగా అదే 556, 1500. తర్వాత మనకి 1579, ఖరగ్పూర్ 418, iit Hyderabad 652, 1800 ఉంది. మద్రాసు 159 అమ్మ. నంబర్ 1 బాంబే అయితే నంబర్ 2 ఢిల్లీ గత ఏడాది. అండ్ గౌహతి అయితే 613, 295, పాలక్కాడు కేరళ 5552, 6000, తిరుపతి 4522. ఇలా iit లు రావడం జరిగింది. అదేవిధంగా మనం చూసినప్పుడు ఎన్ఐటీల్లో nit జలంధర్లో 16,090, 19,092, అలహాబాదు 5,787, బాలికలకు 960, అగర్తలా 18,977, బాలికలకు 3,029, 32,956, ఢిల్లీ 10,950, బాలికలకు 16,763, మేఘాలయ 31,545. మేఘాలయలో చూడండి ఇక్కడ 1,98,857 కట్ ఆఫ్ అయింది. ఈ మేఘాలయ ఉందో చూసారా? ఈ మేఘాలయలో మనకి ఊరు జారట్ల చూసా, లక్ష వచ్చినా కానీ సీట్లు. మిజోరాం చూడండి, ఇవి ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య మిజోరాం, మేఘాలయ, మిజోరాం, రూర్కెలాలో 2008, మేఘాలయ, మిజోరాం. ఏపీలో 14,707, 16,697. ఈ విధంగా మనకి ఇవ్వటం జరిగింది. జాతీయ సంస్థల్లో మనకి సీట్లు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా 2022లో 16,000 సీట్లు ఉంటే 2023లో 17,000కు పెరిగినాయి. 2024లో మనకి 740కి పెరిగింది. తర్వాత ఎన్ఐటీలో 23, ఎన్ఐటీలో 23, 23,000, 23 17,000కి ఇది పెరిగింది. 24 ట్రిపుల్ ఐటీలో 7,000 సీట్లు ఉంటే 7,700, 8,500. నడిచే సంస్థలు కేంద్ర ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ అమ్మ 6,700, 8,000, 9,000. మొత్తం సీట్లు 54,477, 57,152 23లో. 24లో వచ్చేసి మనకి 24లో వచ్చేసి 59,917. అంటే మనకి ఎన్ని టోటల్గా 2,765 సీట్లు అయితే పెరిగినాయమ్మ. ఇది ఈ రోజు ఉన్న న్యూస్. మనకి ప్రతి ఒక్కరికి కంప్యూటర్ సైన్స్ ఎవరైతే కోరుకుంటున్నారో మనకి తెలంగాణ, ఆంధ్రాలో కూడా మనకి ఇక్కడ ఎస్పెషల్లీ తెలంగాణలో మనకి 4వ తారీఖు కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది. ఈ యొక్క సీట్లు పెరిగే అవకాశం ఉంది, భారీగా సీట్లు పెరిగే అవకాశం ఉంది. అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీలో యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సీట్లు కంపల్సరీ కొంతమంది దానిలోకి వెళ్ళిపోయారు అనుకో, ఇక్కడ మనకి టాపర్స్ అనేవాళ్ళు వేకెట్ చేస్తారు ఖాళీ, వాళ్ళ ప్లేస్ని మనం ఆక్యుపై చేయొచ్చు, మనం ఆక్యుపై చేయొచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ. Thank you, thanks.